గురువారం ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి పక్కన పిసిసి చీఫ్ మహేష్ గౌడ్, మంత్రులు వివేక్, పొన్నం, కొండ సురేఖ, శ్రీధర్ బాబు, విప్ ఆది శ్రీనివాస్ తదితరులు అంటూ మనం ఇలా ఫోటోలు చూస్తా ఉన్నాం. ఇక్కడ ఇక నిలబడ్డారు. ఇక ఇక ఒక్కరి ముఖాల కూడా చూడు, ఇగో ఇక్కడ చూస్తురా, ఒక్కరి ముఖాల కూడా నవ్వులేదు. ఇక బాధ, అరే మమ్మల్ని మోడీ డేకలేదు, ఇక్కడ రాష్ట్రపతి డేకలేదు, ఎవరు అపాయింట్మెంట్ ఇవ్వలే. వాళ్ళ బాధ కాదు పాపం. అందరు చూడు ఎట్లా ఎట్లా బాబా ఏం నటిస్తురా ఇక ఇక్కడ చూడు, వాళ్ళకి తెలుసు వాళ్ళు ముచ్చటంతా, వాళ్ళు ఒప్పుకోరు ఈ బిల్లు పాస్ అయ్యని తెలుసు. ఒక్కరు ఒక్కరు చూడు ఏదో ఇక శోచనీయమైన దుఃఖంలో మునిగిపోతురు అన్నట్టు ఉన్నారు వీళ్ళు. ఇక ఇక అన్నీ ఇరికే మళ్ళీ ఇలా ముచ్చటంతా ఇట్లా చూస్తుండే. ఇక ఎట్లా శ్రీధర్ బాబు అయితే ఎట్లా చేయాలి ఏంది అన్నట్టుగా ఫోన్లో చూసుకుంటుండే ఆయన. ఏ ఇక పొన్నం ప్రభాకర్ ఏం చేద్దాం, ఏం కథ, ఇట్లా అయిపోయా, తెలంగాణకి ఏం ముఖం పెట్టుకొని పోవాలి, ఎట్లా చేయాలి అని చెప్పి ఆయన పరిశానం, మామూలు పరిశానం చేస్తలేడు. ఇక బీజేపీ బీఆర్ఎస్ నేతలు బీసీ ద్రోహులు, పథకం ప్రకారం రిజర్వేషన్లను అడ్డుకుంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ ముచ్చట మొత్తం అందరికీ ఎరికే, తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ ఎరికే, అందరూ అంటూనే ఎవరు ఈ ఆర్డినెన్స్ తో రాదయ్యా స్వామి, ఈ బిల్లు పాస్ అయ్యే ముచ్చట లేదు, ఇది ఉండదు, అది కాదు పోదని చెప్తారు. అయినా అయినావా సరే, ఇక నీ ఒక ఒక్క మాట చెప్తా, ప్రయత్నం చేసినావు దానికి మాత్రం ఆన్సర్, అదొక్క విషయంలో ఆన్సర్. కానీ పోరాటం కరెక్ట్ చేయలే. ఏదో నామకే వాస్తే గాడికి పోయినావు, ఢిల్లీకి పోయినావు, గా జంతర్ మంతర్లో పోయినావు, ధర్నా చేసినావు, గాడికి మీ రాహుల్ గాంధీ రాలేదు, మీ ఖర్గే రాలేదు, సోనియా రాలేదు, ఎవ్వరు రాలేదు, వాళ్ళ మాట లేదు, ఏది లేదు, నిన్ను కలవ కూడా కలవలేదు. నీ ఫస్ట్ నీ ఇప్పుడు ఇక్కడ ఒకటి చెప్తా అండి, ప్రధాని మోడీ అపాయింట్మెంట్ ఇవ్వలే అంటుడు, రాష్ట్రపతి అపాయింట్మెంట్ ఇవ్వలే అంటాడు. ఫస్ట్ మీ మీ సోనియా నీకు అపాయింట్మెంట్ ఇస్తలేదు, మీ రాహుల్ గాంధీ నీకు అపాయింట్మెంట్ ఇస్తలేడు. ముందు గద్ చక్కగా గద్దెచ్చుకో, ఆ తర్వాత సంగతి ఏదన్నా ఒకటి ఎవరు ఎవరైనా సరే మన తెలంగాణ రాష్ట్రం నుంచి వాస్తవం చెప్పాలంటే ఒక ముఖ్యమంత్రి వాళ్ళ మంత్రుల బృందం ఒక హక్కు కోసం బీసీలకు నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఢిల్లీకి వచ్చి జంతర్ మంతర్గా ధర్నా చేసి అపాయింట్మెంట్ కోరితే ఇవ్వకపోవడం అనేది కరెక్ట్ కాదు. అది తెలంగాణ రాష్ట్రం కాదు, ఏ రాష్ట్రం నుంచి వచ్చినా కానీ అపాయింట్మెంట్ ఇవ్వాలి. ఇలా రాజకీయ కోణాలు చూడొద్దు. ఎందుకంటే ఇది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చినట్టు ఇది తెలంగాణకు జరిగిన అవమానంగా భావిస్తా ఉన్నాం మేమందరం కూడా.